కృష్ణ గారు ఒకసారి సైడ్.
కృష్ణ గారు ఇటు చూడండి.
కృష్ణ గారు
ఇది అది మీ ఊర్లో ఈ గేట్ అవతలంతా మా ఊరు.
జాగ్రత్తమ్మా.
సార్ మీరు కొంచెం
అది అలా నిలబెట్టుకోవాలి సార్, అలా నిలబెట్టుకొని కట్టుకోవాలి. పాయలు పాయలు అట్లా కట్టాలి.
ఓ ఆకుతోనే అలా కట్టేస్తారు.
ఆ నీళ్ళు పోతే ఆ గడ్డితోటే కట్టేస్తారు.
ఈయనెవరు?
అది తాలుగా వచ్చారు. గింజ గింజ అవదు
బాబు చూపించు ఇప్పుడు.
చూడండి, ఇప్పుడు ఇట్లా మిల్కీ స్టేజ్ లో ఉంటుంది. పాలు పోసుకోవడం అంటే పాలు పోసుకోవడం అయిపోయి ఇక మనకేంటంటే తొమ్మిది వందల ఇరవై ఒక ఎకరం మొత్తం టోటల్. ఇక్కడ ఇక్కడ టోటల్ ప్యానికల్ ఇనిషియేషన్ అంటే కంకి బయటకు దశకి ఉన్నది మూడు వందల ఎనభై రెండు ఎకరాలు ఉంది. అది అవతల పక్క ఉంది. దాని తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న స్టేజ్, ఈ స్టేజ్ వచ్చేటప్పటికి గ్రెయిన్ ఫార్మేషన్, గ్రెయిన్ హార్డనింగ్ లో ఉన్నది ముప్పై రెండు ఎకరాలు. మొత్తం టోటల్గా అరవై ఎకరాలు.
తొమ్మిది వందల్లో అరవై
అరవై వాండ్రం విలేజ్.
అదే పడిపోతే తప్ప మునిగిన దాంట్లో.
కానీ ప్రమాదం ఏంటంటే సార్, మునిగిందని అంటే ఇప్పుడు ప్యానికల్ ఇనిషియేషన్ ఫ్లవరింగ్ స్టేజ్లో కనుక మునిగిందని అంటే ఈ స్టేజ్లో మునిగితే ఇబ్బంది లేదు. పిల్లరింగ్ అంటే మీకు తాలు
పడిపోతాయి.
పడిపోతే పడిపోతే కానీ మునిగిపోయినా కానీ అదే పరిస్థితి వస్తాయి మేడం. ఈ బ్రౌన్ కలర్లోకి వచ్చింది గింజలుగా వస్తాయి. తర్వాతన్నీ ఆ గ్రీన్లో ఉన్నాయని
మీటింగ్లో కూడా దీన్ని ఒక పాఠంగా తీసుకుని ఎక్కడైనా ఏ కార్నర్లో అయినా ఏమన్నా పొలం దెబ్బతింటే అది అక్కడ మనం డ్రైన్ కంప్లీట్ అయ్యి
ఏట మీద తవ్వుకుంటే ఈ సంవత్సరం మూడు లక్షలు ఖర్చు పెట్టి తవ్వుకున్నాం మేడం గారు. రక్కిసుకో డ్రైన్.
వీళ్ళు చెప్పే డ్రైన్ కూడా మనం మార్కింగ్ చేసాం మేడం. సర్వే చేసి మార్కింగ్ చేసాం. మా ప్రొక్లైన్ కూడా తెప్పించాము.
ప్రాబ్లం ఏంటంటే ఉంటే లేకపోతే అప్పర్ లిమిట్ వెయ్యి రూపాయలు మొత్తం కెనాల్ కానీ డ్రైన్ కానీ క్లియర్ అయిపోతుంది.
తర్వాత వాళ్ళు కొంచెం యాజిటేషన్
ఇప్పుడు ఏమవుతుంది, ఏమైంది చాలా చోట్ల ఎవరు కొంటే స్ట్రెచ్ అతను ఎంత ఆక్యుపై చేసుకున్నాడో అది కొడతానికి ఇందులోకి ఎన్క్రోచ్ అయ్యాడు అనుకోండి. ఉండి మండలం వాండ్రం గ్రామంలో కొంత భాగం వరి పంట దెబ్బతింది అన్న సమాచారంతో కలెక్టర్ మేడం గారు, నేను ఇక్కడ విజిట్కి రావటం జరిగింది. ఆ రైతుతో మాట్లాడి, వ్యవసాయ శాఖాధికారులతో కూడా మాట్లాడి ఈ ఇబ్బంది రావటానికి ఉన్న ప్రాబ్లం ఏంటి అనేది తెలుసుకోవటం జరిగింది. ఇక్కడ ఉన్న తొమ్మిది వందల ఎకరాల్లో సుమారు ఒక యాభై ఎకరాల వరకు రైతులకి ఈ రకంగా ఇబ్బంది వచ్చింది. సమస్య ఏంటో తెలిసింది. తుఫాను కారణం అయినప్పటికీ కూడా ఎన్నో చోట్ల డ్రైనేజ్ వ్యవస్థనంతా సరి చేసుకుంటూ వెళ్ళాం. కొన్ని చోట్ల కొన్ని ఇబ్బందులు, చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తి కొంత ఏకరేజ్కి ఇబ్బంది వచ్చింది. ఇటువంటివి నియోజకవర్గ వ్యాప్తంగా అలాగే జిల్లా వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఆక్రమణల వలన, డ్రైన్లు కాలువల ఆక్రమణల వలన రైతులు ఇబ్బంది పడుతున్నారో కొంతమంది ప్రజల స్వార్థానికి మరి రైతులు, మరి మనం తింటున్నామంటే రైతులే మూల కారణం. మరి వెన్నుముక రైతు అని మనం ఎన్నో కబుర్లు చెప్తూ ఉంటాం. కానీ ఆ రైతుకున్న కష్టాన్ని పట్టించుకోకుండా కొంతమంది ఆక్రమణదారుల వలన రైతులు ఇబ్బంది పడతాం అనేది కరెక్ట్ కాదు. కలెక్టర్ గారు కూడా సంబంధిత అధికారులు, తహసీల్దార్ గారికి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. రాబోయే రెండు నెలల్లో ఇప్పుడు సుమారు ఎనభై శాతం ఆక్రమణలన్నీ తొలగించడం జరిగింది. ఆ మిగిలిన దాన్ని కూడా పూర్తిగా నూటికి నూరు శాతం ఎటువంటి ఆక్రమణలు, డ్రైనేజీలు కానీ కాలువలు కానీ ఎటువంటి ఆక్రమణలు లేని నియోజకవర్గంగా ఉండి నియోజకవర్గాన్ని చెయ్యాలి. దీని మోడల్లో అన్నీ కూడా ఇదే మార్గంలో ఉండాలి అనే దాని మీద మేము పట్టుదలగా చేయటం జరుగుతుంది. రాబోయే కొంతమంది కౌలు రైతులకు కూడా కార్డు ఇవ్వటంలో యజమాని పర్మిషన్ ఉన్నా లేకపోయినా కార్డు ఇవ్వాలి అన్న రూల్ వచ్చింది. సో ఎవరికి కూడా ఈ కౌలు కార్డు ఇవ్వటంలో ఇబ్బంది లేకుండా రేపు రాబోయే పంట సీజన్ దగ్గర నుంచి ఇబ్బంది లేకుండా ఉండేలాగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ప్రభుత్వ స్థాయిలో.